Kanakadharaku స్వాగతం. అయితే రేపటి నుండి వారాహి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఈ రోజు ఎట్లా ఫాలో అవుతున్నాం ఏంటి అన్నది చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఒక వీడియో అయితే నేను పెట్టానండి. మా దగ్గర ఉన్న గుళ్ళో అందరం కూర్చొని కాళీమాత కుటుంబంలో ఉన్న వాళ్ళందరం చేసుకుంటాం. సో Kanakadhara channel ఉంది, ఇందులో కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, మన సబ్స్క్రైబర్స్ ఫాలో అవుతున్నారు కాబట్టి వీడియో అనమాట. నాకు తెలిసింది ఏం లేదండి, నేను గుళ్ళో చెప్పిందే ఫాలో అవుతున్నాను. మీకు కనుక నచ్చితే ఫాలో అవ్వండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. మేమేం చేస్తున్నాము, కాళీ కుటుంబం ఎలా ఫాలో అవుతుంది అన్న చిన్న ఇన్ఫర్మేషన్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సేమ్ ఇలాగే చేయాలని లేదు, ఇలా ఉండాలని లేదు, ఇది పర్ఫెక్ట్ అని కాదు. మా ఇంట్లో మనం ఎలా చేసుకుంటున్నాం అలా చెప్తున్నాను అంతే. దానికోసం కొంతమంది డౌట్స్ అడుగుతూ కామెంట్స్ పెట్టారు. దివ్యారెడ్డి గారు పెట్టారు, స్వప్న గారు డైలీ డైలీ అప్డేట్స్ ఇవ్వమన్నారు. తప్పకుండా దివ్య గారు ఇస్తాను. అండ్ వన్ డే బిఫోర్ రేపు ఏంటి మనం ప్రసాదం పెట్టుకోబోతున్నాం అది ఈరోజు చెప్తాను. ఇంకొకరు ఏం అడిగారంటే, సిస్టర్ 9 డేస్ సేమ్ కందదీపం యూస్ చేస్తారా లేక ఎవ్రీ డే చేంజ్ చేస్తారా అని అడిగారనమాట. మామూలుగా అయితే ఈరోజు నేను కందదీపం సాయంత్రం పెట్టుకున్నాను అనుకోండి, దాని నిండా నెయ్యి నింపేసి పెట్టేస్తాను. నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు అంటే కొలికి ఏమైనా పైన ఉంటే మార్నింగ్ నెక్స్ట్ డే పూజ చేసేటప్పుడు తీస్తాను. తీసిన తర్వాత అలాగే ఉంటే కంటిన్యూ చేస్తాను. ఇన్ కేస్ దీపం ఏదైనా నైట్ టైం అయినా మార్నింగ్ ఏమైనా కొండెక్కితే మళ్ళీ మార్చేస్తాను. కొండెక్కకపోతే అయితే అలాగే ఉంచుతాను. ఒకరోజు కంద దీపం, ఒకరోజు కొబ్బరి దీపం అలా పెట్టుకుంటా, ఇష్టం కొద్దీ. ఇదే పెట్టాలని కాదు. మామూలుగా అయితే నెయ్యి దీపం పెట్టాలి అని గుళ్ళో చెప్పారనమాట. వారాహి అమ్మకి కంద అన్న ఏదైనా దుంపలు చాలా ఇష్టం అని చెప్పేసి నేను కంద దీపం పెట్టుకుంటున్నా. అది గుళ్ళో ఒకరు పెడితే చూసి పెట్టుకుంటున్నాను అనమాట. మంచిగా అనిపిస్తుంది. కంద దీపం వెలిగించిన తర్వాత చక్కగా వాష్ చేసి లోపల ఉన్న పిప్పి తీసేసి అందులో నెయ్యి వేసి చుట్టూ బొట్లు పెట్టేసి దీపం వెలిగించిన తర్వాత పూలతో అలంకరణ చేస్తే చాలా బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది. సో మీరు కూడా అలా చేయండి. లేదు అంటే రోజు రోజు చేంజ్ చేసినా సరిపోతుంది. పెద్ద కంద అయితే ఉంటుంది, 2-3 డేస్ హ్యాపీగా పెట్టుకోవచ్చు. లేదా డైలీ డైలీ మీరు చేంజ్ చేసుకున్నా ఓకే. బిహెచ్ఎల్లో ఎక్కడ ఉంది చెప్పండి మేడం. బిహెచ్ఎల్లో ఎక్కడ అంటే టెంపులా అండి, పెద్దమ్మ టెంపుల్లో అయినా ఓకే, లేదా ఫేజ్ 2లో టెంపుల్లో అయినా చెప్తారు మనకి. మమ్మల్ని కూడా ఖాళీ కుటుంబంలో యాడ్ చేయొచ్చు కదా అంటే సంకీర్తనమ్మని కలిసిన వాళ్ళు అంటే మన లక్క కొద్దీ కలిసిన వాళ్ళనే యాడ్ చేస్తారండి. నేనైతే చెప్పలేను ఖాళీ కుటుంబంలో. అండ్ ఈ వీడియో కూడా చూసిన ఖాళీ కుటుంబం వాళ్ళు ఉంటారు, మేబీ వాళ్ళు ఏమైనా మిమ్మల్ని అడిగితే రెస్పాండ్ అవ్వండి. డేట్ రేపు అయిపోతుందండి, ఎల్లుండి నుండి పూజ చేయొచ్చు అంటే హ్యాపీగా చేసుకోవచ్చండి. ఇందులో ఇట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు. ఎందుకు అంటే మన డేట్ అనేది మన చేతిలో ఉండదు, అమ్మకి తెలియంది ఏముంది. ఈరోజు మీ డేట్ అయిపోయింది అనుకోండి, 5 డేస్ కంప్లీట్గా 5 డేస్ అయిపోయిన తర్వాత 6th day నుండి మీరు 5th day కూడా చేసుకోవచ్చు అంటారు. తలస్నానం చేసేసి 5th day కూడా పూజ చేయొచ్చు అంటారు. మీకు 5th day అయితే కనుక హ్యాపీగా చేసుకోండి. ఇన్ కేస్ పూజ చేసేటప్పుడు ఈ నవరాత్రుల్లో ఏదైనా మిడిల్ డే వస్తే కనుక 3 రోజులు చేసిన తర్వాత డేట్ వస్తే మనం ఏం చేయలేం, అమ్మకి దండం పెట్టుకొని ఇంకా వదిలేయడమే. లేదు 3 డేస్ 4 డేస్ పనికి రాలేదు, 5th day నుండి పనికి వచ్చిందంటే అట్లా కూడా చేసుకోవచ్చు. అండ్ తలస్నానం రోజు చేయాలా అని అడిగారు. నాదంటే ఇంత కొంచెం జుట్టు కాబట్టి నేను రోజు చేస్తానండి. పెద్ద జుట్టు ఉన్న వాళ్ళకి కష్టం. ఎవ్రీడే తలస్నానం చేయాల్సిన అవసరం ఏం లేదు. చక్కగా డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ స్నానం చేసేసి చేయొచ్చు. బట్ ఫస్ట్ డే అయితే కంపల్సరీ హెడ్ బాత్ చేయాలి. ఎలాగో నాన్ వెజ్ తినము, అంటూ ముట్టు ఉండదు కాబట్టి మనకి డైలీ తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. మన శక్తి కొద్దీ మీకు ఇష్టం ఉంటే చేసుకోండి. నాదంటే చిన్న జుట్టు కాబట్టి నేను చేసుకుంటా. ఉపవాసం ఉండాలా స్వప్న అంటే అది మీ ఇష్టం అండి. మీకు ఉండాలి అనిపిస్తే, మీ మనసుకి అనిపిస్తే ఉండండి. నేనేం చేస్తానంటే మార్నింగ్ అమ్మకి కొంచెం చిలకడ దుంప నైవేద్యం పెడతాం, బెల్లం పానకం నైవేద్యం పెడతాం, ఏదన్నా ఒక ఫ్రూట్ మార్నింగ్ నేను అది తీసుకుంటాను. ఇంకా ఈవినింగ్ వరకు ఏం తినను. మళ్ళీ సాయంత్రం అమ్మకి ఏ నైవేద్యం పెడుతున్నామో ఆ నైవేద్యం నేను తీసుకుంటాను. అంటే నాకు తోచినట్టుగా నేను అలా ఉంటాను. మా ఆయన అయితే పొద్దున మంచి బ్రేక్ఫాస్ట్ చేసేసి హెవీగా ఇంకా ఈవినింగ్ వరకు ఏం తినడు. ఈవినింగ్ నైవేద్యం అందరం కలిసి తింటామన్నమాట. లాస్ట్ డే ఫ్రైడే కదండి, కదిలించవచ్చా అంటే దానికి దీనికి ఏం సంబంధం ఉండదండి. మనకి 9 రోజులు లెక్క. సో లాస్ట్ డే పూజ అయిపోయిన తర్వాత కదిలించుకోవచ్చు. మమ్మల్ని కూడా యాడ్ చేయొచ్చు కదా ఖాళీ కుటుంబంలో, ఇందాక చెప్పాను కదండి. పదార్థాలు లిస్ట్ పెట్టండి అంటే లిస్ట్ ఆల్రెడీ ఈరోజు నేను చెప్పానండి. మళ్ళీ ఎవ్రీడే ఎవ్రీడే నేను అప్డేట్ ఇస్తాను. మేము ఇప్పుడు వారాహి పూజ ఫస్ట్ చేయొచ్చా అని అడుగుతున్నారు. ఎవరైనా చేసుకోవచ్చండి, అందరికీ అమ్మ అమ్మే కదా. ఏ ఇయర్ అయినా మీరు స్టార్ట్ చేయొచ్చు. నేను లాస్ట్ ఇయరే స్టార్ట్ చేశాను, నాకైతే చాలా బాగుంది. మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ, యశు, మా అమ్మ, మా చిన్న చెల్లి, మా ఫ్రెండ్స్ చాలామంది చేసుకుంటున్నాం. లాస్ట్ ఇయరే స్టార్ట్ చేసాం. ఎలాంటి భయం లేకుండా మనకి తోచింది జరగకుండా చూసుకోండి. అబద్ధాలు చెప్పకండి, పక్క వాళ్ళ మీద నిందలు వేయకండి. అండ్ ఫస్ట్ థింగ్, ఇంట్లో అందరు హ్యాపీగా ఉండాలి. ఇంట్లో ఫుల్ గొడవలు పెట్టుకొని మనం పూజ చేస్తే అది అమ్మకి నచ్చదు అని అంటుంటారు. హ్యాపీగా ఉన్న కుటుంబంలో పూజ చేస్తే ఏ పూజ అయినా ఫలిస్తుంది. నెక్స్ట్, మా ఇంట్లో ఆల్కహాలిక్ ఉన్నారు, పూజ చేయొచ్చా? ఇంకా ఇంట్లో తాగే వాళ్ళు ఉంటే ఏం చేస్తామండి, వాళ్ళని అక్కడ పక్కన పెట్టేసి మన పూజ అమ్మకి తెలియంది ఏముంది, మనం ఆపలేనప్పుడు. సో వాళ్ళకి చెప్పి చూడండి, కుదిరితే ఆపమని చెప్పండి. లేదు అంటే మీరు దేవుని రూమ్ శుభ్రం చేసుకొని మీ ఉపవాసం మీరుండి మీ పూజ మీరు చేసుకోండి. కుదరినప్పుడు ఏం చేస్తామండి, అమ్మకి తెలియంది ఏముంది, అన్నీ అమ్మకి చెప్పుకోవడమే. నిన్న కూడా నేను వీడియోలో చెప్పాను, డేట్ ఉంది, ట్యాబ్లెట్ నేను వేసుకోలేను, అమ్మకి చెప్తాను, ఇంకా అమ్మ దయ చేసే అన్ని రోజులు చేస్తాను. ఒకవేళ డేట్ వస్తే మా ఆయన కంటిన్యూ చేస్తాడు. ఇంట్లో ఆడవాళ్ళ కన్నా మగవాళ్ళు పూజ చేస్తే చాలా మంచిది. అండ్ వారాహి నవరాత్రులు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి చేస్తే మంచిదన్నమాట. మార్నింగ్ ఏమో పొద్దున్నే రెగ్యులర్ పూజ చేసేసుకుంటాం 9, 9:30కి. ఈవినింగ్ 6:30 తర్వాత చీకటి పడ్డ తర్వాతనే అమ్మ పూజ చేసుకోవాలన్నమాట, వారాహి అమ్మ పూజ. మా పూజ ఆల్మోస్ట్ అంటే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళి రావాలంటే 7, 7:30 అవుతుంది. నేను ఈలోపు ప్రసాదాలు అన్నీ చేసేసి రెడీగా ఉంటానన్నమాట. వచ్చిన తర్వాత పూజ చేసుకొని ప్రసాదాలు అన్నీ పెట్టేసి అంత పూజ అయిపోయేసరికి మాకు 8:30, 9 అట్లా అవుతుంది. అప్పుడు అందరం ఇంకా యశు వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, మా చిన్న చెల్లి అండ్ మా బిల్డింగ్లో ఉన్న వాళ్ళందరం కలిసి ఇక్కడే భోంచేస్తాము. అండ్ ఈరోజు పూజలో పెట్టుకున్న పువ్వులు ఉంటాయి కదా, అండ్ కందగడ్డ పువ్వులు అవన్నీ అక్కడ చెట్టు దగ్గర వేసేస్తాం అనమాట. ఎరువులా కొంచెం తవ్వేసి అందులో ఎప్పుడు అలా పాతి పెట్టేస్తాం. మాకంటే ప్లేస్ ఉంది, మీరేమో అలా ఉన్నవి ఏం చేయాలి అంటే అవి మూట కట్టుకొని తీసుకెళ్ళి పారే వాటర్లో అయినా లేకపోతే ఎక్కడైనా దూరంగా చెట్లల్లో అయినా వేస్తారనమాట. మా మమ్మీ వాళ్ళకైతే చెట్లు అట్లా ఏం లేవు, ఎప్పుడు అలాగే చేస్తుంది. ఈరోజు మీరు అడిగిన డౌట్స్ అయితే నేను చెప్పేశానండి. ఇంకా మీకు ఏమైనా ఉంటే అడగాలి అనిపిస్తే, నమ్ముతే అంటే ఫాలో అవ్వాలి అనుకుంటే మీకు ఏమైనా అడగాలనిపిస్తే అడగండి. నాకన్నా పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు. నేనైతే నండూరి గారిని ఫాలో అవుతాను. అండ్ ఇక్కడ మా సంకీర్తన అక్క ఉంది కాబట్టి అక్కని అడుగుతూ ఉంటాను, వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంకా ఏమన్నా ఇందులో మీకు డౌట్స్ ఉంటే కనుక మీరు అడగండి. అండ్ అమ్మకి రోజు ఖచ్చితంగా పొద్దున సాయంత్రం బెల్లం పానకం పెట్టండి, దానిమ్మ గింజలు పెట్టండి. అండ్ నైట్ పూసే ఫ్లవర్స్ ఉంటాయి కదా, మల్లె పువ్వులు, లిల్లీ పువ్వులు ఇప్పుడు బాగా దొరుకుతాయి, అవి తెచ్చి పెట్టండి. అండ్ ఏ ఉన్నా సరే అమ్మతో మంచిగా మాట్లాడండి. ఇంట్లోకి ఒక గెస్ట్ వస్తుంది, 9 డేస్ మనతో మన ఇంట్లో గెస్ట్ ఉంటారు. అమ్మని బాగా చూసుకోండి, మనసు విప్పి మాట్లాడండి. అంతే. చూస్తూ ఉండండి Kanakadhara. బాయ్.